ప్రతి ఒక్కరి జీవితంలో కొత్త సంతోషాలు, ఆనందాలు తీసుకువచ్చే కొత్త సంవత్సరానికి వినూత్న రీతిలో స్వాగతం పలకాలని ప్రత్యేక కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నట్లు ప్రముఖ వ్యాపారవేత్త, శ్రీ కృష్ణ గ్రూప్స్ ఆఫ్ కంపెనీ అధినేత నారా శేషు తెలిపారు. ఏలూరులో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఏలూరు జూట్ మిల్ పక్కన ఉన్న ధర్మభేరి ప్రాంగణంలో ఈ నెల 31వ తేదీ, జనవరి 1వ తేదీన ప్రత్యేక కార్యక్రమాలను ఏర్పాటు చేశామని చెప్పారు. కరోనా సమయంలో నర్సులు తమ ప్రాణాలను పణంగా పెట్టి రోగులకు అందించిన సేవలు ఎనలేనివని, అలాంటి ఆపత్కాలంలో సేవలు అందించిన 100 మంది నర్సులకు సత్కార కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. క్రిస్మస్ ముగింపు సంబరాల్లో భాగంగా 100 మంది పాస్టర్లను సన్మానించనున్నట్లు ఆయన తెలిపారు. ఆదివారం రాత్రి నుంచి ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు ప్రారంభమవుతాయని చెప్పారు. 1000 మంది ఆత్మీయులకు గులాబీ మొక్కలను పంపిణీ చేసిన అనంతరం భారీ కేక్ కటింగ్ ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏలూరు పరిసర ప్రాంతాల ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. సీఈఓ అంజనీ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
చేసిన పాత్రికేయ మిత్రులందరికీ ముందుగా నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ప్రతి ఒక్కరి జీవితంలో కొత్త సంతోషాలు తీసుకువచ్చే కొత్త సంవత్సరానికి వినూత్న రీతిలో స్వాగతం పలకాలని ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఏలూరు జూట్ మిల్ పక్కన ధర్మభేరి ప్రాంగణంలో 31వ తారీఖు మరియు జనవరి 1వ తారీఖు ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. 31వ తేదీ రాత్రి నుండి ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడతాయి. క్రిస్మస్ ముగింపు వేడుకల సందర్భంగా 100 మంది పాస్టర్లను, 100 మంది నర్సులను ఆహ్వానించి వారిని సముచిత రీతిలో సత్కరించడం జరుగుతుంది. అలాగే ఓ 100 గులాబీ మొక్కలను ఆత్మీయులకు పంపిణీ చేస్తాం. తదుపరి నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని భారీ కేక్ కట్ చేయడం జరుగుతుంది. క్రిస్మస్ వేడుకలు ముగింపు సందర్భంగా 100 మంది పాస్టర్లకు, అలాగే కోవిడ్లో కష్టపడి సేవ చేసిన 100 మంది నర్సులకు సత్కరించడం జరుగుతుంది. అలాగే నూతన సంవత్సరాన్ని పురస్కరించి భారీ కేక్ కట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ, ఏలూరు నగర ప్రజలు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నాను.